సిఐటియు తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభలు ఈ రోజు నుండి 9వ తారీఖు వరకు మెదక్ పట్టణంలో నిర్వహించుకోబోతున్నాం.
ఇప్పుడు వస్తుందా చూడు. మీరు కొనంటే కూడా కొనలే బ్రో. అన్నీ నేను
ప్రారంభంగా ఈరోజు కార్మికులతో ర్యాలీ ఇక్కడ బహిరంగ సభ జరుగుతూ ఉంది.
వస్తుందా?
ఈ బహిరంగ సభలో పాల్గొంటున్నటువంటి సిఐటియు అఖిల భారత అధ్యక్షులు కమ్రేడ్ కె హేమలత గారు, అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి, సీనియర్ నాయకులు, సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు బివి రాఘవులు గారు, అట్లాగే అఖిల భారత కోశాధికారి కమ్రేడ్ ఎం సాయిబాబు గారు, సిఐటియు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పాలడుగు భాస్కర్ గారు, కోశాధికారి ఒంగోలు రాములు గారు, అట్లాగే రాష్ట్ర ఆఫీస్ బేరర్స్, ప్రజా సంఘాల నాయకులు, ఈ బహిరంగ సభలో పాల్గొంటున్న కార్మిక సోదరులు, సోదరిమణులు, మీడియా మిత్రులు, ప్రతినిధులు, పెద్దలు, శ్రేయోభిలాషులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అది పని చేయదు, ఒకటే పని చేస్తుంది. వస్తుందా వస్తలేదా? వినపడదు, నేను చూస్తాను. ఎక్కడికి పెట్టిల్లు? కెమెరా కదులుతాను, కెమెరా కదులుతాను. ఏంది రాదన్నా? వాయిస్ అయితే వాయిస్
సిఐటియు గురించి ఉమ్మడి మెదక్ జిల్లాలో కార్మిక వర్గానికి సుపరిచితమైనటువంటి సంఘము.
ఓకేనా అన్నా? ఓకేనా? కెమెరాకి నీడు ఉండాలి, మనకు అవసరం లేదు. కానీ
ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక వర్గ సమస్యల మీద కార్మికుల హక్కులను రక్షించుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, పరిపాలనను అడుగడుగునా ప్రతిఘటిస్తూ కార్మిక వర్గం అండగా నిలబడుతున్నటువంటి సంఘం సిఐటియు.
ఒకసారి నీ దాంట్లో చెక్ చేయి, ఫోన్లో చెక్ చేయి వాయిస్. లైవా? లైవ్. చూద్దాం.
ఈ సిఐటియు యొక్క మహాసభల సందర్భంగా అనేక అంశాలు ఈ 3 రోజుల పాటు ఈ మెదక్ గడ్డ మీద చర్చించబోతున్నాం. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పచ్చి కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తా ఉంది.
బ్లర్ అవుతుంది సార్.
ఈ ప్రభుత్వం మొత్తం దాడి కార్మికుల మీద కేంద్రీకరించింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి బ్రిటిష్ వాడున్న కాలం నుంచి పోరాడి మనం సాధించుకున్నటువంటి అనేక మన హక్కులన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం ఇవాళ రద్దు చేసి యజమానులకు అనుకూలంగా చట్టాలు మారుస్తున్నటువంటిది మనందరం కూడా గమనిస్తున్నాం.
ఊపుతారు, ఊగుతానే ఉత్తినే అన్నా. నిన్న అనట్లేదు.
ఇవాళ భారతదేశంలో కార్మికులను ఎప్పుడు కావాలంటే అప్పుడు పనిలో పెట్టుకుంటాం, మాకు అవసరం లేదనుకుంటే తొలగిస్తాము, వీళ్ళకు ప్రత్యేకమైన హక్కులు, చట్టాలు, రక్షణ ఏవి ఉండకూడదని చెప్పి ఇవాళ యజమానులు చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు.
ఎక్కనే ఎక్కనే.
వాళ్ళ కోరికలన్నింటి కూడా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఆ కోరికలన్నీ నెరవేరుస్తూ ఉన్నాడు. కార్మికులను మాత్రం కట్టుబానిసలుగా ఇవాళ మారుతున్న పరిస్థితి ఉంది. ధరలు పెరుగుతూ ఉన్నాయి, జీతాలు పెరగట్లేదు, మన ఆదాయాలు పడిపోతున్నాయి. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అతి తక్కువ వేతనము ఎంత ఉండాలో నిర్ణయించాలని కమిటీలు వేస్తే రోజుకు 178 రూపాయలు సరిపోతుంది అని చెప్పి ప్రభుత్వ పెద్దలు సెలవిస్తున్నారు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి లేబర్ కోడ్స్ పేరుతో ఇవాళ ఆ మాత్రం హక్కులు కూడా లేనటువంటి స్థితిలో మరి ఆ 178కి రోజుకు తీసుకొని పని చేద్దామా, లేకపోతే ఇవాళ మన హక్కుల కోసం, మన జీత భత్యాల కోసం, మన ఉద్యోగ భద్రత కోసం ఇవాళ ఈ పాలకులతోటి పోరాటం చేద్దామా ఆలోచించుకోవడమే మనందరి ముందున్న కర్తవ్యం. సిఐటి రాష్ట్ర మహాసభ కూడా ఈ కర్తవ్యాన్ని చర్చించబోతా ఉంది. ఇవాళ సిఐటి అఖిల భారత మహాసభలు డిసెంబర్ 31 నుండి జనవరి 4వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం నగరంలో జరగబోతా ఉన్నాయి. అక్కడ కూడా ఇదే చర్చించబోతున్నాం. ఈ దేశంలో ఉండే కష్ట జీవులు ఐక్యమై పోరాడితేనే ఇవాళ మొత్తం వ్యవస్థలో మార్పు తీసుకురాగలుగుతాం. ఇవాళ మనం కొంతమందిని నమ్మి ఓట్లేస్తున్నాం. ఓట్లు వేయించుకునే సందర్భంలో చాలా విషయాలు చెప్తున్నారు, మరి చాలా విమర్శలు చేస్తున్నారు. కానీ తర్వాత అధికారంలోకి వస్తే అవే అమలు చేసే పరిస్థితి ముందుకు వచ్చింది. అందుకే ఇవాళ మేము అడుగుతున్నాం, పోరాడదాం రండి, అందరం ఐక్యమైదాం. పోరాడే వాళ్ళే కార్మికులకు నిజమైనటువంటి మిత్రులు, మరి మాటలు చెప్పే వాళ్ళు కాదు అని చెప్పి అడగాల్సినటువంటి సమయం కూడా మన దేశంలో, రాష్ట్రంలో మన ముందున్నది. ఇవాళ కార్మికులతో పాటు వ్యవసాయ కార్మికులు, రైతాంగం కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మనందరం కూడా క్షేత్ర స్థాయిలో ఈ వర్గాలందరము ఒక్కటైతే శ్రమ చేసే వాళ్ళం, సంపద సృష్టించే వాళ్ళం, ఈ దేశంలో జీడిపి పెంచే వాళ్ళం మనము. ఇవాళ మనం శ్రమ చేస్తూ సంపద సృష్టిస్తూ యజమానులను, పాలకులను అడుక్కోవాల్సిన పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది? ఒక్కసారి మనందరం ఆలోచన చేయాలి. అందుకే సిఐటియు ఈ దేశంలో కష్టజీవుల గొంతుకగా ఉంది. ఇవాళ సిఐటియు ఈ కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా మన మీద ఏదైతే దాడి చేస్తా ఉందో, లేబర్ కోడ్స్ పేరుతో, శ్రమశక్తి నీతి పేరుతో, రకరకాల పేర్లతో దాడి చేస్తా ఉంది. ఇవాళ కార్మిక వర్గంలోకి మన సంస్కృతి భావజాలం తీసుకొస్తారంట. ఇవాళ మన చట్టాల మీద పాశ్చాత్య ప్రభావం ఉందంట. ఈ మాట రాజకీయ నాయకులు కాదు, లేబర్ అధికారులు మాట్లాడుతా ఉన్నారు. లేబర్ అధికారుల గొంతు మారుతా ఉంది. ఇవాళ పాశ్చాత్య భావజాలం అంటే హైర్ అండ్ ఫైర్ విధానం. హైర్ అండ్ ఫైర్ విధానం కోరుకుంటున్నది నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు. ఇవాళ ఈ భావజాలంతో కార్మికుల జీవితాలతోటి ఇవాళ చెలగాటమాడే పరిస్థితి ఉంది. దీన్ని సహించకూడదు. మనందరం కూడా ఐక్యం కావాలి. ఇవాళ ఈ మెదక్ జిల్లాలో సిఐటి మహాసభ జరపాలంటే మరి చాలా ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా మేము తీసుకున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి బీడీ వర్కర్లు, ఈ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆశాలు, అంగన్వాడీలు, మధ్యాహ్న భోజన కార్మికులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు, కొద్ది మంది మాత్రమే ఫ్యాక్టరీలలో పనిచేసే కార్మికులు, వీరందరి అండదండలతోటి ఈ రోజు ఈ బహిరంగ సభ జరుగుతా ఉంది. వీరందరి యొక్క సహకారంతో ఇవాళ ఈ మహాసభ జరుగుతా ఉంది. వాళ్ళందరూ మేము వెళ్ళినప్పుడు ఒకటే చెప్తున్నారు, ఈ జెండా, ఈ ఎర్ర జెండా సిఐటియు మా జెండా, ఇది మా అండగా ఉండేటువంటి జెండా. ఇక్కడ జరుగుతున్న మహాసభ మా మహాసభ, మేము వస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ మెదక్ జిల్లాలోనే 492 గ్రామ పంచాయతీలు ఉంటే 492 గ్రామాలలో కూడా మన సిఐటి కార్యకర్తలు ఉన్నారు, మన సిఐటి సభ్యులు ఉన్నారు. అందరం ఒక దగ్గర కూర్చోబెట్టాం. మరి ఏం చేద్దామని వాళ్ళతో చర్చ పెట్టాం. మనం కమిటీ వేసుకుందాం, ఈ పోరాటాలు నడుపుదాం కమిటీ ఆధ్వర్యంలో అని చెప్పి మేము వాళ్ళందరికీ చెప్తే మేము ఖచ్చితంగా నిలబడతాం. ఈ కమిటీ రాబోయే రోజుల్లో ఈ గ్రామంలో ఉన్న వ్యవసాయ కార్మికులు, రైతులను కూడా కలుపుకొని మేము గ్రామాలలో పోరాటాలు చేస్తామని చెప్పి మన కార్మికులు చెప్తా ఉన్నారు. ఇవాళ అనేక గ్రామాలలో సిఐటిలో లేనటువంటి కార్మికులు కూడా ఇవాళ మన మీటింగ్లకు వస్తున్నారు. మేము కూడా కమిటీలలో ఉంటాము, మీరు చాలా మంచి విషయాలు చెప్తున్నారు. ఈ దేశంలో ఎర్ర జెండా సిఐటి ఉంటేనే కార్మికులకు రక్షణ అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి చూసాం. అందుకని ఇది మన మార్గం, పోరాటమే మన మార్గం. పోరాడితేనే సమస్య పరిష్కారం అవుతుంది, అడుక్కుంటే సమస్య పరిష్కారం కాదు. అందుకని పులిబిడ్డలుగా తిరగబడదాము, మన కార్మికులందరం కూడా ఆ రకంగా ముందుకు సాగుదాం. ఇవాళ మేము వస్తుంటే ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, గ్రామ పంచాయతీ, బీడీ కార్మికులు మరి మా మీటింగ్ లో మా సమస్యలు మాట్లాడతారా అని అడుగుతా ఉన్నారు. మీ సమస్యల గురించి రోజు కొట్లాడుతున్నాం. మన సమస్యలన్నీ ఎప్పటికప్పుడు మీటింగులు పెట్టుకొని మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ఈ సమస్యలు సృష్టిస్తున్న వాళ్ళు ఎవరు? ఈ సమస్యను సృష్టిస్తున్నది ఢిల్లీలో ఉన్న పాలకులు, హైదరాబాద్ లో పరిపాలిస్తున్న పాలకులు. పాలకులను ఇవాళ బజార్లకు లాగాలి. పాలకుల బండారం బయట పెడితేనే ఇవాళ ఈ కష్టాలన్నీ దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటది. అందుకని మేము చెప్తున్నాం, ఇవాళ మా సమస్య ప్రస్తావించారా లేదా కాదు, ఈ మహాసభ అందరి సమస్యలు ప్రస్తావించడానికి ఇక్కడికి వచ్చినాం. ఇవాళ ఉమ్మడి మెదక్ జిల్లా మెతుకు సీమ నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చారు. సంగారెడ్డి ప్రాంతంలో ప్రతి సిఐటి పరిశ్రమ ఉన్నటువంటి ప్రతి కార్మికుడు ఈ రోజు ఇక్కడికి హాజరయ్యే ప్రయత్నం చేశారు. అటు సిద్దిపేట జిల్లా నుంచి అనేక మంది అసంఘటిత రంగ కార్మికులు ఇక్కడికి వచ్చి పాల్గొంటున్నారు. మెదక్ జిల్లాలో పునర్విభజన తరువాత అత్యంత బలహీనమైనటువంటి జిల్లాగా మారింది. పాలకులు ఇక్కడ దీన్ని అశ్రద్ధ చేశారు. ఇక్కడ అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు. అటు హైదరాబాద్ కు దగ్గర ఉంటది కాబట్టి పటాన్చెరు సంగారెడ్డిలో పరిశ్రమలు పెట్టారు. ఇటు సిద్దిపేట చదువుకొని కొంత విద్యాపరంగా అభివృద్ధి చెందింది కాబట్టి పాలకులు అటు సిద్దిపేటను అభివృద్ధి చేశారు. ఈ నట్ట నడుమన మిలిగింది మన మెదక్కు. ఈ మెదక్ గడ్డ మీద ఎర్ర జెండా బట్టి పోరాటం చేసినటువంటి కేవల్ కిషన్, ఆయన యొక్క ఆత్మ తర్పణ, ఆయన త్యాగాల స్ఫూర్తిగా మళ్ళా ఈ జెండా నిలబడ్డది ఇక్కడ. ఇవాళ అమరవీరుల స్ఫూర్తితోటి ఈ మెదక్ గడ్డ మీద మన ఉద్యమాలు పెరగడానికి ఈ సిఐటియు 5వ రాష్ట్ర మహాసభలు మనందరికీ కూడా ఎంతో ప్రేరణ కలిగిస్తున్నాయి, ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. ఈ మహాసభల్లో పాల్గొనమని మన అఖిల భారత నాయకత్వాన్ని ఆహ్వానించాం. హేమలత గారు మన అఖిల భారత అధ్యక్షులు, అట్లాగే కామ్రేడ్ బివి రాఘవన్ గారు ఈ జిల్లాతో సుపరిచితులు. ఇక్కడ ఉద్యమాన్ని ఒక్కొక్క సంఘాన్ని ఒక్కొక్క ఇటుక పెట్టు, ఒక్కొక్క ఇటుక పెట్టి ఒక గది నిర్మించినట్టుగా ఈ మెదక్ జిల్లాలో సిఐటి సంఘాల నిర్మాణంలో మరి ప్రత్యక్షంగా గైడెన్స్ గా పరోక్షంగా అనేక సహకారం అందించినటువంటి సీనియర్ నాయకులు రాఘవన్ గారిని కూడా మరి వాళ్ళ మా బహిరంగ సభకు రండి, మీరు వస్తే మాకంతా ప్రేరణ, మాకు ఉత్సాహం అని చెప్పి వారిని కూడా ఆహ్వానించాం. వారు కూడా మన ఆహ్వానాన్ని మన్నించి ఈ బహిరంగ సభలో పాల్గొనడానికి వచ్చారు. అట్లాగే సాయిబాబు గారు మన రాష్ట్రానికి మరి అఖిల భారత కేంద్రం నుంచి వారు ఇన్ఛార్జ్ గా ఉంటూ మన ఉద్యమాలకు తోడ్పాటు అందిస్తున్నటువంటి నాయకులు. వీళ్ళందరి సమక్షంలో ఈ రోజు రాష్ట్ర 5వ మహాసభల సందర్భంగా ఈ చిల్డ్రన్ పార్క్ లో ఈ బహిరంగ సభ జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. అయితే ఎండ ఉంది, కొంచెం మంది ఇబ్బందికి కలుగుతా ఉంది. ఏమైనా వీలైనంత తొందరగా మన బహిరంగ సభను ముగించుకుందాం.